పామిడిలో ఉన్నామండి. వచ్చేసరికి మీకు shirt పీస్ కేవలం ₹150కి ఇస్తున్నారు. Inthiyaz Lenin Collection అన్నమాట. ఇక్కడ వచ్చేసి కాటన్ లో మీరు చూడొచ్చు, కేవలం ₹250 నుంచి స్టార్ట్ అయిపోతాయి అనమాట. ప్రైస్ అయితే ఒక్కొక్కటి ఒకలా ఉంటాయి. ఇక్కడ చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయి. కావాల్సింటే హోల్సేల్ రిటైల్ రెండు అయితే ఉన్నాయి. సింగిల్ పీస్ కూడా మీరైతే తీసుకోవచ్చండి. చూడండి అన్ని బ్రాండెడ్ అయితే ఉంటాయి అనమాట. డిజిటల్ ప్రింటర్ లో మీకు ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి, బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తారు. అలానే ఇది గీజా వస్తుంది అనమాట. గీజాలో వైట్, దీంట్లో వచ్చేసి చాలా అయితే ఉన్నాయి. ఆదిత్య బిర్లా అన్ని బ్రాండెడ్ ఉంటాయి. స్టార్టింగ్ ఇక్కడ ₹250 నుంచి 1600, 1500, 1400, 1700 ఈ రకంగా ప్రైజెస్ అయితే ఉంటాయి. అదేవిధంగా డిజిటల్ ప్రింటర్లు అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. చూడండి ఎన్ని హెవీ మోడల్స్ ఉన్నాయి, చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారు. క్లాత్ అయితే సూపర్గా అయితే ఉంటుంది. అలానే మీకు ఎనీ కలర్ అండి, కలర్ అయితే ఏదైనా కూడా ప్రతి ఒక్కటి ఉంటుంది. టోటల్ అన్ని ఇక్కడ చూడొచ్చు, చాలా స్టాక్ ఉంటుంది. కొత్తగా ఓపెన్ చేసినారు, బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. ఫ్యాబ్రిక్స్ లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి జూట్ ఫ్యాబ్రిక్ లో ఇక్కడ కలర్స్ కూడా చాలా ఉన్నాయి. లెనిన్ అండి ఇది, దీంట్లో కూడా కలర్స్ అయితే ఉంటాయి. ఇది ఖద్దర్ అన్నమాట. దీంట్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే మీరు చూడొచ్చు. ఆన్లైన్ అయితే లేదండి, ఇక్కడికి వచ్చి మాత్రమే కొనాలి. ఎగ్జాక్ట్ గా అడ్రస్ అయితే పామిడి అనమాట. అనంతపురం జిల్లా వస్తుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది. పామిడిలో సాయిబాబా టెంపుల్ కి డెడ్ ఆపోజిట్ లోనే మెయిన్ బజార్ లో బొడ్రాయికి వెళ్లే దారిలోనే విజిట్ చేయండి. అలానే మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.